అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want, we want, we want. అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. వన్ జీరో ఎయిట్ ప్రభుత్వమే, వన్ జీరో ఎయిట్ ప్రభుత్వమే, వన్ జీరో ఎయిట్ ప్రభుత్వమే.
నేను గుంటూరు జిల్లా one nought eight employees union ప్రెసిడెంట్ని. మేము ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వన్ నాట్ ఎయిట్ ఉద్యోగుల పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగా గత ఈ నెల పదకొండవ తారీఖున రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ఏఎంఎస్ గవర్నమెంట్ మమ్మల్ని రన్ చేస్తా ఉన్న ఏఎంఎస్ సంస్థకి స్ట్రైక్ నోటీస్ అనేది ఇవ్వటం జరిగింది. అందులో ప్రధానంగా మేము గవర్నమెంట్ వారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించమని, అలాగే మాకు ఏదైతే కోవిడ్లో పనిచేసి ఉన్న మెడికల్ ఉన్న employees ఉన్నారో వాళ్ళకి పారామెడిక్ సిబ్బందికి వెయిటేజ్ ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే జీవో నెంబర్ ఫార్టీ ఫిఫ్టీ nine ఉందో అది అమలు చేసి ఆయన ఏదైతే మాకు జీవో నెంబర్ ఇచ్చి ఫార్టీ నైన్ ద్వారా నాలుగు వేల రూపాయలు ఇచ్చినారో ఆ జీవోని మేము ఇప్పుడు అమలు చేయమని కోరుతూ ఉన్నాం. అలాగే ఉద్యోగ భద్రత భద్రతనిచ్చి మా ఉద్యోగుల యొక్క జీవితాలు వెలుగునింపాలని మేము గవర్నమెంట్ వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు మేము ఎనిమిది గంటల పని విధానాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము రెండు షిఫ్ట్లలో ఈ వన్ నాట్ ఎయిట్ సర్వీస్ని పన్నెండు గంటలు ఉద్యోగ విధులు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే మేము పని పని ఒత్తిడితో ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు మంది employees ఒత్తిడితో చనిపోవడం అయితే జరిగింది. అయితే గవర్నమెంట్ నుంచి కానీ మమ్మల్ని రన్ చేస్తున్న సర్వీస్ నుంచి ప్రొవైడర్ నుంచి కానీ రూపాయి చెల్లుబాటు చెల్లించలేదు. మేము గవర్నమెంట్ను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అయ్యా మేము పని ఒత్తిడితో అల్లాడిపోతూ ఉద్యోగాలు ముందుకు లాక్కు ముందుకు జీవితాలను ముందుకు లాక్కెళ్తూ ఉన్నాం. సమస్యలతో మీరు ఏ సర్వీస్ ప్రొవైడ్ కానీ ఇచ్చుకోండి, కానీ గవర్నమెంట్ వారు వన్ నాట్ ఎయిట్ సర్వీసుల్ని మా ఉద్యోగుల యొక్క భవిష్యత్తులో వెలుగులు నింపుతారని మేము కోరుకుంటూ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రిలే ఫాస్ట్ని మేము ముందుకు తీసుకెళ్ళి రేపు ఇరవై ఐదో తారీఖున విజయవాడలో జరగబోయే నిరవధిక ధర్నాకి మేమందరం సంఘంగా అన్ని జిల్లాల నుంచి మద్దతు తెలుపుతున్నాం. మేము గవర్నమెంట్ వారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. మీరు ఏదైతే సర్వీస్ ప్రొవైడర్లకు ఇస్తూ ఉన్నారో వాళ్ళు మాకు నెల సంవత్సరానికి ఒకసారి ఇంక్రిమెంట్లు అంటున్నారు. ఏ సంవత్సరాన్ని ఇంక్రిమెంట్లు ఇచ్చిన దాఖలా లేవు. అయ్యా మేము ఒకటే వన్ నాట్ ఎయిట్ ఉద్యోగులుగా కోరుకున్నాం, ఈ పని ఒత్తిడి మేము భరించలేకపోతున్నాం. కాబట్టి ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేసి మా పారామెడిక్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కోవిడ్ నుంచి పనిచేస్తూ ఇప్పటి వరకు వారందరికీ మీరు ఇచ్చే నోటిఫికేషన్లు వెయిటేజ్ ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మా employees తారతమ్యాలు పెట్టి గత గవర్నమెంట్ ఏదైతే స్లాబ్ విధానం తెచ్చిందో దాన్ని అప్డేట్ చేసి మాకు భవిష్యత్తు ఇచ్చే విధంగా మీ గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోవాలని ఇందు ముందుగా తెలియజేస్తూ.